Hello friends, welcome back to our channel. నిత్యం హత్యలు, అత్యాచారాలు, పసిబిడ్డలను రోడ్లపై వదిలేసి వెళ్లడాలు లాంటి ఘటనలతో కుళ్ళిపోయిన ఈ సమాజంలో మానవత్వం పరిమళించేలా చేసిందో ఘటన. పురిటి నొప్పులతో విలువలాడుతున్న నిండు గర్భిణి పట్ల సహృదయం చాటారు స్థానికులు. యాచకురాలని దూరంగా పెట్టకుండా నొప్పులతో బాధపడుతున్న తోటి మహిళ పట్ల ఔదార్యాన్ని చాటారు. బట్టలు అడ్డుపెట్టి పురుడు పోశారు స్థానిక మహిళలు. అంతకుముందు ఆమె బాధను చూసిన స్థానికులు వన్ not ఎయిట్కు సమాచారం అందించారు. అది వచ్చేలోపే యాచకురాలు ఆరు బయటే మగబిడ్డకు జన్మనిచ్చింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉండడంతో వన్ not ఎయిట్లో స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన పశ్చిమ గోదావరి జిల్లా ద్వారకా తిరుమలలోని శేషాచల కొండపై ఉన్న శివాలయం సమీపంలో జరిగింది. యాచకురాలికి సాయంగా నిలిచిన స్థానికులను నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. మరోచోట వెస్ట్ బెంగాల్లో చనిపోయిన ఓ యాచకురాలి వద్ద లక్ష రూపాయలకు పైగా నగదు ఉండటం అందరినీ ఆశ్చర్యపరిచింది. నార్త్ దినాజ్పూర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. చనిపోయిన మహిళ నలభై సంవత్సరాల కనికా మహంతాగా గుర్తించారు. గత కొద్ది రోజులుగా బిచ్చమెత్తుకుంటూ యాచిస్తూ సాగించేందుకు ఆమె ఇస్లాంపూర్లోని లోక్నాథ్ కాలనీలో తుదిశ్వాస విడిచింది. కనికకు వృద్ధురాలైన తల్లి, తోబుట్టువులు కూడా ఉన్నారు. వీరు కూడా యాచిస్తూ జీవనం సాగిస్తున్నారు. కనిక చనిపోయిందన్న విషయం తెలుసుకున్న ఆమె తల్లి, సోదరుడు అంత్యక్రియల కోసం ఆమె ఉంటున్న ఇంటిని చూడాలని ఇరుగు పొరుగు వారిని అభ్యర్థించారు. కనిక ఉంటున్న గదిలో గోనె సంచులు, ట్రంకుల్లో భారీగా నగదు ఉండడం చూసి ఆశ్చర్యపోయామని పొరుగున నివాసం ఉంటున్న నిఖిల్ దాస్ వెల్లడించారు. అనంతరం దీనిపై తాము పోలీసులకు సమాచారం అందించడం జరిగిందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల కారణంగా ఆగిపోయిన లెక్కింపు కొనసాగుతుందని దాస్ తెలిపారు. రెండు రోజుల తర్వాత కౌంటింగ్ స్టార్ట్ అవుతుందని, అప్పటి వరకు గదికి తాళం వేశారన్నారు. ఎక్కువ మొత్తంలో ఐదు, పది నాణాలు, ఇరవై నోట్లు మొత్తంగా ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షలుగా లెక్కించారు. ఇంత డబ్బు పొదుపు చేసిన విషయం తమకు తెలియదని కనిక సోదరుడు బబ్లు తెలిపారు. డబ్బు గురించి తెలిస్తే కనికకు అనారోగ్యంతో ఉన్న తమ తల్లికి వైద్య చికిత్స చేయించేవారమన్నారు. కనిక అంత్యక్రియల కోసం కొంత ఖర్చు అవుతుందని, మిగతా డబ్బును కనిక తల్లి వారి తోబుట్టువుల పేరు మీద బ్యాంకులో డిపాజిట్ చేస్తామని ఇరుగు పొరుగు వారు వెల్లడించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.